నమస్తే అండి, నేను rajak. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి మహాప్రభు అని అడుక్కుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ టీడీపీ వాళ్ళు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. అసలే కథ ఏందయ్యా అంటే మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం 18 సీట్లు రావాలి. 175కి గాను 18 సీట్లు వస్తే కనుక అప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చి ఉండేది. లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీ పార్టీకి 23 సీట్లు రావడం వల్ల వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, మీ దగ్గర నుంచి ఒక 10 మందిని లాగేస్తే కానీ మీ ప్రతిపక్ష హోదా పోద్దని చెప్పేసి. కట్ చేస్తే ఈరోజు ఏమైంది, ఆయనకు ప్రతిపక్ష హోదా లేదనమాట. అయితే కొన్ని లాజిక్స్ ప్రకారం అసెంబ్లీ స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి, స్పీకర్ అంటే ఎవరు అనుకున్నారు, మన అయ్యన్న పాత్రుడు గారు. సో ఈయన దగ్గరికి వెళ్ళి లెటర్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కల్పించండి, మరి అప్పుడు మాత్రమే అసెంబ్లీకి వస్తారా అన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ ప్రతిపక్ష హోదా కల్పించండి అని చెప్పేసి ఒక లెటర్ పెట్టడం అయితే జరిగింది. దాంతో స్పీకర్ గారు అన్నారు, మీరే కదా మాట్లాడింది లాస్ట్ ఎలక్షన్స్లో, మీ గవర్నమెంట్లో మీరే కదా చెప్పారు 10 మందిని లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా పోద్దని చెప్పేసి chandrababu నాయుడు గారిని విమర్శించినారు కదా, ఈ రోజున ఏ ముఖం పెట్టుకొని మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, మీకు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు, మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఏమాత్రం కూడా అనుకోలేదు, మిమ్మల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, మినిమం సీట్లు ఇవ్వడానికి కూడా జనం మీపై ఆసక్తి చూపించినప్పుడు ఒక అధికార పక్ష పార్టీగా మీ మీద మేమేదో కన్సర్న్ చూపించాలన్నట్లుగా మన అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ గారు రెస్పాండ్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఇక అర్థమైపోయింది వీనికి, జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీ నాయకులకి అర్థమైపోయింది ఆ 11 మందికి ఎలాగో ఆ రాష్ట్ర మన అసెంబ్లీలో అడుగు పెడితే వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వరు. ప్రతిపక్ష హోదా ఇస్తే వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏంటో ఫస్ట్ చెప్తా చూడండి. ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక ఈయనకంటూ ఒక సీట్ని, ఫ్రంట్ రోలో సీట్ని కేటాయించాల్సి వస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ప్రతిపక్ష హోదా కలిగినటువంటి నేత కాబట్టి ఏదైతే అధికార పార్టీ ఒక గంట మాట్లాడితే ప్రతిపక్షానికి మినిమం 30 మినిట్స్ 20 మినిట్స్ కొన్ని మినిట్స్ పక్కాగా స్పీకర్ గారు ఇవ్వాల్సి ఉంటుంది, అది మ్యాండేట్. అదే ప్రతిపక్ష హోదా లేదనుకోండి, స్పీకర్ గారికి నచ్చితే మైక్ ఇస్తారు, లేదంటే మాట్లాడడానికి ఇవ్వకపోవచ్చు. సో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట, నెంబర్ 2. ఇక నెంబర్ 3 ఏంటంటే, సరే డబ్బు కోసం అలవెన్స్ల కోసం అని చెప్పేసి వాళ్ళు చూస్తారంటే చూడకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నేతలు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ప్రతిపక్ష హోదా కలిగినటువంటి లీడర్కి తప్పనిసరిగా జామర్ వెహికల్ కావచ్చు, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కావచ్చు, హై సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, వీళ్ళంతా కూడా ఉంటారన్నమాట. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఇద్దరు కానిస్టేబుల్ని మాత్రమే సెక్యూరిటీగా ఇవ్వడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి, ఎందుకంటే ఆయన ఒక పులివెందుల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు కాబట్టి. సో ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట ఒక ప్రతిపక్ష హోదా కలిగినటువంటి లీడర్కి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. టీడీపీ ఏమంటుంది, జనసేన పార్టీ టీడీపీ బీజేపీ కూటమి ఏమంటుంది, నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం అయితే మాకు లేదు అంటుంది. ఇప్పుడు ఏంటంటే బిగ్ ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తనకి టీడీపీ పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి కోర్టును ఆశ్రయించినారన్నమాట, హైకోర్టుని. హైకోర్టు దగ్గరికి వెళ్ళి నాకు మా రాష్ట్రంలో 11 సీట్లు వచ్చినాయి, ఒక 39%, 38% ఓటింగ్ పర్సంటేజ్ అయితే ఉంది, కాబట్టి నాకు దయచేసి ప్రతిపక్ష హోదా కల్పించండి అని చెప్పేసి కోర్టుని ప్రాధేయపడ్డమో లేకపోతే అడగడమో జరుగుతుందన్నమాట. కోర్టు కూడా నేను మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వని చెప్పిందనుకో అయిపోయినట్టు, ఇంకా దుకాణం సర్దేసినట్టే. ఇది పరిస్థితి అనమాట జగన్మోహన్ రెడ్డి గారిది. సో దీంతో టీడీపీ పార్టీ కార్యకర్తలు అయితే సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చివరాఖరికి why not 175 అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారైనా ఈరోజు ప్రతిపక్ష హోదా కోసం అధికార పక్షం దగ్గరికి వచ్చారు, వాళ్ళు పొమ్మన్నారు. ఇప్పుడు హైకోర్టు దగ్గరికి పోయినారు, వాళ్ళు కూడా రేపు పొద్దున పొమ్మన్నారు అనుకోండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇది పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సిచ్యువేషన్. సో ఇంతకంటే గొప్పగా చెప్పాలంటే ఇంకైతే ఏం లేదు. బట్ లాస్ట్ ఎలక్షన్స్లో ఈయన గెలిచిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈయన పాలన కావచ్చు, ఈయన రాజకీయ వ్యవహార శైలి కావచ్చు, ప్రత్యర్థి పార్టీలతో ఈయన చేసేటటువంటి రాజకీయం కావచ్చు, ప్రత్యర్థి పార్టీ రాజకీయ నాయకులతో ఈయన వ్యవహరించే తీరు కావచ్చు, మరీ ముఖ్యంగా chandrababu నాయుడు గారిని టార్గెట్ చేసినటువంటి విధానం కావచ్చు, pawan kalyan గారి విషయంలో వ్యక్తిగత దాడులు చేసే విషయంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి చిన్నపిల్లల దగ్గరికి సభలో సమావేశాలకు అని చెప్పేసి అమ్మఒడి ఆవడి ఈవడి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి విద్యా దీవెనని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి pawan kalyan గారి పెళ్లిళ్ళ గురించి, పెళ్ళాల గురించి, కార్లు అంటూ అదంటూ ఇదంటూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా pawan kalyan గారి మీద వ్యక్తిగతంగా సోషల్ మీడియా వేదికగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా విభాగం చేసినటువంటి దాడి మామూలు దాడి అయితే కాదు. ఇదంతా చూసినటువంటి వ్యక్తులు ఎందుకు ఇస్తారు? chandrababu నాయుడు గారిని, ఆయన భార్య ఆయన సతీమణిని ఏ స్థాయిలో శంకించినారు వీళ్ళు. అదేవిధంగా నారా లోకేష్ గారి పుట్టుకల గురించి అసెంబ్లీ వేదికగా ఎలాంటి వార్నింగ్లు ఇచ్చినారు? మేము 151 మంది ఉన్నాం, మీరు 20 మందే ఉన్నారు, నేను గనక ఫ్రీ హ్యాండ్ వాళ్ళకి ఇస్తే మీ పరిస్థితి ఏంటని చెప్పేసి అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి మాటలు ఎక్కడికి పోతాయి, ఎక్కడికి పోతాయి? సో అదేవిధంగా వెల్లోకి వెళ్ళి స్పీకర్ బారి ముందు ఏదో ప్లకార్డులో చూపిస్తూ ఉన్న నేపథ్యం కావచ్చు, అదేవిధంగా బాలకృష్ణ గారు అక్కడ ఉన్న నేపథ్యంలో అంబటి రాంబాబు గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఎందుకు మర్చిపోతారు? రోజారెడ్డి గారు చేసినటువంటి వ్యవహారాన్ని ఎందుకు మర్చిపోతారు? సో ఏది కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి చివరాఖరికి స్పీకర్ దగ్గరికి పోయినా వర్కౌట్ కాలేదు, చివరాఖరికి హైకోర్టు దగ్గరికి పోయినారట. మరి హైకోర్టు కూడా మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే కనుక ఆ స్పీకర్ గారు ఆ చివరి రోకి వెళ్ళి కూర్చోమంటే చివరి రోకి వెళ్ళి కూర్చోవాలి, ముందుకు వచ్చి కూర్చోమంటే ముందు టేబుల్లోకి వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి అయితే ఈ రోజున వైసీపీ పార్టీకి దాపరిచ్చిందని చెప్పేసి కొంతమంది మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా చివరాఖరికి ప్రతిపక్ష హోదా కోసం కూడా అడుక్కునే స్టేజ్కి ఒక పార్టీ వచ్చిందంటే తప్పనిసరిగా మార్పులు ఏ స్థాయిలో చేసుకోవాలో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. పద్ధతులు మార్చుకోండి, విధానాలు మార్చుకోండి. ఇంకా సోషల్ మీడియాలో ఏ మాత్రం కూడా వైసీపీ పార్టీకి మార్పు అయితే కనిపించట్లేదు నాకైతే. అది మార్చుకోకపోతే మాత్రం జనం నుంచి మళ్ళీ తీవ్ర స్థాయిలో వ్యతిరేకత అయితే స్పష్టంగా అయితే వచ్చింది.